నమస్తే ఫ్రెండ్స్, దేవుడి గదిలో ముగ్గు పెట్టేసుకుంటున్నారండి. చక్కగా అలంకరించేసుకుంటే ఆ ఆనందం వేరు కదండి. అలాగా ఈ గ్రీన్ క్లాత్లు మారుస్తుంటానండి. ఫోర్ క్లాత్స్ ఉన్నాయి. ఇటువైపు ఒకటి ఇటువైపు ఒకటి వేసి మధ్యలో ఇలా పిండి ముగ్గుతో, వరిపిండి ముగ్గుతో ముగ్గు పెట్టుకుంటాను. ఆ తర్వాత ఏంటంటే వాష్ చేసాక మిగతాయి ఇంకోసారి మార్చుకుంటూ పెడతానండి. వీక్లీలో వన్ టైం కానీ టూ టైమ్స్ కానీ ఇలాగా మారుస్తుంటాను. ఆ తర్వాత చక్కగా చామంతి పువ్వులతో అలంకరించుకుంటున్నానండి. లక్ష్మీదేవి చిత్రపటాన్ని అలంకరిస్తున్నాను. అలాగే ఈ పద్మ ముగ్గు కదండి, నేను చక్కగా వేసుకొని పసుపు కుంకుమ వేసుకుంటాను. నాకు నా దగ్గర చిన్న అన్నపూర్ణ విగ్రహం ఉందండి. ఆ అన్నపూర్ణ అమ్మని ఒక ప్లేట్లో రైస్ వేసుకొని ఈ పద్మ ముగ్గులో ఇలాగా పెట్టేస్తానండి. మనకి ఆహారాన్ని ఇచ్చేది, మన ఆకలిని తీర్చేది అమ్మ కదండి. అమ్మని మంచిగా భక్తితో చక్కగా మనస్ఫూర్తిగా మనం ధ్యానం చేసుకోవాలి. అమ్మ కరుణ కటాక్షాలే కదండి మనకి. పూజ అనేసరికి పువ్వులు అలాగా ఒక్కోసారి చాలా దినుగా అలంకరణతో చక్కగా కనిపిస్తుందండి. మన దిష్టే తగిలేస్తుంది అమ్మకి. స్వాములందరికీ హారతితో దిష్టి తీసేస్తాము. అయితే ఒక మంచి మాట అండి, మనం నిత్యం పూజలు చేసుకుంటాం కదా, మనం దైవారాధనలో కొన్ని సందేహాలు భయాలు ఉంటాయి కదండి మనకి. అవి ఎంతవరకు నిజము అబద్ధం అనేది మనం తెలుసుకుందాము. ఫ్రెండ్స్, ముఖ్యంగా మనం దీపారాధన చేసుకుంటాం కదండి రోజు. అలాగే మనం ఎందుకు చేస్తుంటాము ఈ దీపారాధన కొన్ని మనం తెలుసుకుందాము. ఒక నాలుగు రకాల సందేహాలని నాకు తెలిసినవి మనం తెలియచేస్తున్నానండి. అవి ఏంటంటే, మన తలరాతని మనము మార్చుకోవచ్చా, అలాగే ప్రదోషకాలం అంటే ఎంతమందికి తెలుసు. ఇంకొక విషయం ఏంటంటే, ఉపవాసం ఉన్నప్పుడు మనకి ఎవరైనా ప్రసాదం ఇస్తే మనం ఏం చేయాలి. అలాగే ఇంకొక మన మహిళలకు సంబంధించిందండి, నెలసరిలో ఐదవ రోజు ఆలయానికి వెళ్ళవచ్చా అనే ఒక విషయం మనం మనకు చాలా డౌట్ కదండి, దాని గురించి కూడా తెలుసుకుందాము. అయితే తలరాత మార్చుకోవచ్చా అంటే, ఇదేంటి బ్రహ్మ రాసిన తలరాతని ఎలా మార్చుకుంటాము అని మనకి సందేహం వస్తుంది కదండి. నిజమే వస్తుంది, కానీ మనం పూజలు చేస్తుంటాం కదండి, అలాంటప్పుడు మన రాత ఎందుకు మారదు? నిజమే కదండి, తప్పకుండా మన తలరాత మారుతుంది. మన పూజల ద్వారా మార్చుకుంటాం మనమే.
బ్రహ్మ తలరాతను రాసి మన తల్లి గర్భములో పంపేటప్పుడు ఆ రాతను బ్రహ్మ కూడా మార్చలేరండి. కానీ ఈ ఉపాసనా శక్తితో మాత్రమే మార్చుకోగలరు మీకు మీరే అని చెప్తున్నారు బ్రహ్మ. ఆ ఉపాసన మార్గమే భగవన్నామస్మరణ అండి. నిరంతరము భక్తితో భగవంతుడిని ధ్యానిస్తూ జపము, దానము, పుణ్యము అన్నీ చేస్తుంటే మన తలరాత మార్చుకోవచ్చండి. అలాంటి ఉదాహరణ ఎవరున్నారు? మన మార్కండేయులు ఉన్నారు కదా, మనకు తెలుసు కదండి ఆ స్వామి గురించి. అలాగా మన తలరాతని మనము మార్చుకోగలం. అంటే మనం భక్తితో ఇలా పూజలు చేసుకుంటే మనకి తప్పకుండా అనుగ్రహము కలుగుతుందండి. అయితే ఇంకొక విషయం ఏంటంటే ప్రదోషకాలం. ప్రదోషము అంటే రాత్రికాలం అని అర్థం అండి. ఇది చాలా వరకు ఎవరికి తెలియదు కదండి. కొంతకాలం వరకు నాకు కూడా తెలియలేదండి. అంటే సాయంత్రము ఆరు నుండి ఏడు గంటల మధ్య కాలం అన్నమాట అండి. ఈ సమయంలో పరమేశ్వరుడిని పూజించిన, శివ పంచాక్షరి ధ్యానం చేసిన మనకి ఎంతో మానసిక ప్రశాంతత లభిస్తుందండి. విద్యార్థులలో జ్ఞాపక శక్తి కూడా పెరుగుతుందండి. ముఖ్యంగా బుధ గురువారాలలో బుద్ధికి మాటలకి సంకేతకం కాబట్టి ఆ రోజు కాక రోజు కాకపోయినా ఈ రోజుల్లో మనము ఈ ప్రదోష కాలంలో శివారాధన చేయడం చాలా మంచిదని పెద్దలు చెబుతుంటారండి. ఇంకో విషయం ఏంటంటే ఆ తిథులు ఉంటాయి కదండి మనకి. ఈ తిథులలో త్రయోదశి, చతుర్దశి చాలా ప్రత్యేకమైనవండి. అలాగే వారాలలో బుధ గురువారము చాలా విశేషమైనవి. ఇలాగా మనం వీలైన మట్టుగా సాయంత్రం దీపారాధన ఈ రెండు రోజుల్లోనైనా మనం పెట్టుకుందామండి. అలాగే మరొక గొప్ప విషయం అండి, అవి ఏంటంటే నెలసరి వస్తుంది కదండి, ఐదో రోజు గుడికి వెళ్ళొచ్చు అని సందేహం మనకి వస్తుంది. అంటే మనం నెలసరి వచ్చిన తర్వాత మనం నాలుగవ రోజు కానీ ఐదవ రోజు కానీ తప్పనిసరిగా తలకు స్నానము చేస్తాం కదండి. అందుకోసమని మనం ఏదైనా పండుగలు, పూజలు, వ్రతాలు లాంటివి ఉన్నా ఎలాంటి సంకోచం లేకుండా పాల్గొవచ్చని చెప్తున్నారండి పెద్దలు. అయితే కొందరికి శరీరము, వయసు, ఆరోగ్య పరిస్థితి వల్ల కొందరు అసౌకర్యంగా ఉంటుంది కదా, అలాంటప్పుడు మాత్రము దూరంగా ఉండడమే మంచిదండి. ఇది నిజమేనండి. మనకి సౌకర్యంగా ఉంది, బాగుంది అనుకుంటే నిరభ్యంతరంగా ఆలయానికి ఐదో రోజు దర్శనానికి వెళ్ళవచ్చండి. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి సందేహాలు పెద్దలు, ఆధ్యాత్మిక ప్రవచనకర్తలు చెప్తుంటారండి, మనం పాటించవచ్చు తప్పనిసరిగా. ఓకే ఫ్రెండ్స్, వీడియో ఇంకా లెంగ్త్ అయిపోతున్నది కదా. ఏంటంటే ఉపవాసంలో ఉన్నప్పుడు ఎవరైనా ప్రసాదం ఇస్తే ఏం చేయాలి అని దానిపైన సందేహము ఉంటుంది కదండి. అయితే ఏంటంటే మనం ప్రసాదం అనేది చాలా పవిత్రమైనదండి, తిరస్కరించకూడదు. కొద్దిగా అయినా నిస్సంకోచంగా తినేయచ్చు, దానివలన ఎలాంటి దోషము ఉండదండి. ఉపవాసం ఉన్నాం కదా అని తింటే ఏమవుతుందో అని మనకి ఏ సందేహము వద్దు. అనుగ్రహమేనండి, స్వామి అనుగ్రహమే ఈ ప్రసాదం. చేతిలో పడిన ప్రసాదాన్ని కళ్ళు కద్దుకొని కాస్తంతైనా వాసన చూసి మొక్కల వద్ద కానీ లేదా పారే నీటిలో కానీ ఇదొక పరిష్కారం అండి, మనం వదిలేయవచ్చు. పక్కనున్న వారికైనా ఇచ్చేసినా పర్వాలేదండి. మనం ఈ వాసన చూడటము మనం పరోక్షంగా ఆహారాన్ని స్వీకరించినట్లేనండి. అంటే మీకు విషయం తెలుసా ఫ్రెండ్స్, పూరి జగన్నాథ క్షేత్రంలో కూడా ఈ పదార్థాలు వండేటప్పుడు పొరపాటును కూడా ఆ వాసన రాకుండా వస్త్రాన్ని కట్టుకుంటారండి ముక్కుకి. ఈ వీడియోలో మనకి ఇలా సందేహాలు నేను తెలుసుకొని చెప్తున్నాను. మనం ఇలాగా పూజలు చేసుకుంటూ ధ్యానించుకుంటూ మనం ఇలా ఇంకా శివలింగము ఇంట్లో పెట్టుకోవచ్చా, ఒకవేళ పెట్టుకుంటే నిత్య పూజలు ఎలా చేయాలి, ఎంత సైజులో మనం లింగాన్ని ఇంట్లో పెట్టి అభిషేకం చేసుకోవచ్చు అనేది తెలియజేస్తానండి నెక్స్ట్ వీడియోలో. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో ఇలాంటి గొప్ప విషయాన్ని తెలియజేద్దాం అనుకుంటున్నానండి. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. సరే ఫ్రెండ్స్.